ఎమ్మెల్సీ ఎన్నికలలో ఓరిగా ఈ ప్రచారం ఓరు జరుగుతుంది ఈ ఎమ్మెల్సీ ఎన్నికలలో నిలబడ్డాలలో ప్రధానంగా బక్కా జడ్సన్ అన్న గెలుపు అంచులలో ఉంటే బక్కా జడ్సన్ అన్న డిసెంబర్ నుండి ప్రచారం చేసుకుంటుంటే బక్కా జడ్సన్ అన్న నలభై సంవత్సరాలు తన జీవితాన్ని దారబోసి ముప్పై దాదాపు ముప్పై సంవత్సరాలు కాంగ్రెస్కు సేవ చేస్తే బక్కా జడ్సన్ అన్న బయటికి పంపిస్తే ఆయన ఈరోజు నిరుద్యోగుల పక్షాన తెలంగాణలో ఉన్నటువంటి ఉపాధ్యాయుల పక్షాన ఉద్యోగుల పక్షాన అందరి పక్షాన ఉండాలని ఎమ్మెల్సీకి ఒక చట్ట సభలలోకి ఒక మేధావుల సభకు వెళ్లాలని ఆయన ప్రచారాన్ని చేసుకుంటుండే ఆయనను కాంగ్రెస్ పార్టీ నుండి వెళ్ళగొట్టడమే కాకుండా ఇంకా చట్ట సభలలోకి కూడా రావద్దని ఆయన మీద కుట్రాలు పన్నీ ఆయనకు ధీటుగా అంటే ఆయన నిరుద్యోగులలో ఎంతైతే పట్టు ఉందో ఆ పట్టు నుంచి కొంత కాంగ్రెస్ పార్టీకి ఓటు షిఫ్ట్ చేయాలని కాంగ్రెస్ పార్టీ నుంచి నిలబెడుతున్న తీన్మార్ మల్లయ్యను దొంగ మల్లయ్యను గెలిపేయాలని అశోక్ ని దింపారు అసలు ఈ అశోక్ ఎవరు అశోక్ను ఎట్లా దింపిరు అశోక్ను ఇంకొకళ్ళకున్న రాజకీయ అక్రమ సంబంధం ఏందనేది మీకు కన్ను కట్టినట్టు చెప్తాం ఇగో అశోక్ అనే వ్యక్తి ఇక్కడ మీరు చూడండి ఈ ఈ ఫోటోలలో చూడండి అశోక్ అనే వ్యక్తి అశోక్ ఫస్ట్ గ్రూప్ టూ ఉద్యమాన్ని నిరుద్యోగుల చేసిందని చెప్తున్నాడు కదా ఇక్కడ ఆయన ఏం చేసిండు ఫస్ట్ ఈయన ఇది చేయడం వల్ల నిరుద్యోగుల పేరుతోటి ఆయన ఎమ్మె రాజకీయాలలోకి రావాలని అనుకున్నాడు నిరుద్యోగులకు చేస్తే మంచిదే రాజకీయాలలోకి రావనుకుంటే స్ట్రేట్ ఫార్వర్డ్కి వస్తే మంచిదే కానీ ఈయన నిరుద్యోగుల పక్షాన్ని పోరాడుతుందని చెప్పేసి చేస్తే ఆయన మీద ఆ రోజు పీడీ యాక్ట్ అక్రమంగా పెట్టిరు సార్ వద్దు మీరు రావద్దని చెప్తే వచ్చిండు వచ్చిండు ఇక ఈడ అరెస్ట్ అయిండు ఇక్కడికి రమ్మని చెప్పింది ఎవరు ఈయన బల్మూర్ వెంకటే చెప్పిండు బల్మూ ఇక అరెస్ట్ అయిండు దీన్ని ఇప్పుడు వీడియోలలో చక్కర్లు కొట్టిస్తుండు ఈయన అరెస్ట్ అయినాక ఈయనను బయటికి తీసుకొచ్చింది ఎవరే అంటే ఇక బల్మూర్ వెంకట్ బల్మూరి వెంకట చెంచల్గూడ జైలు నుండి తీసుకొచ్చిండు ఇది వీళ్ళిద్దరి మధ్యలో ఉన్నటువంటి సంబంధం ఇక ఈ బల్మూరి కు రియాజ్ కు వీళ్ళందరికీ మధ్యలో ఏం జరుగుతుంది నిరుద్యోగుల ఎట్లా జరుగుతుంది ఏందని ఒక కోవర్ట్ ఉన్నాడు ఆ కోవర్ట్ అనేటోడు ఇంద్రనాయక్ అనేటైన ఇగో బల్మూరి వెంకట పక్కన ఉన్నాడు ఈయన ఇగో ఇక్కడనో ఇంద్ర ఈ బల్మూరి వెంకట్ తోటి ఉన్నాడు ఇక్కడనో రియాజ్ తోటి పోయి ఈ తీన్ లేక మద్దతు ఇచ్చింది దాంట్లో పోస్టర్ రీజులో ఉన్నాడు ఇక్కడ ఈయన నిన్న కాక ఈ ఒక రెండు నెలల కిందట ఏదైతే నిరార దీక్ష చేసిండో అశోక్ ఆ అమర్నిరార దీక్షలో కూడా ఇక్కడ కూర్చున్నాడు ఇక్కడ అశోక్ తోటి ఉన్నాడు ఇక్కడ రియాజ్ తోటి ఉన్నాడు ఇక్కడ ల్మూర్ ఎంకడ్ గారితోటి ఉన్నాడు ఈయన ఈయనది ఏందా అంటే ఈయన అసలు గ్రూప్ టూ పోస్ట్ లో ఈయన పాత్ర ఏం లేదు ఆగస్ట్ సెప్టెంబర్ వరకు ఏం తెలియదు ఈయన తీసుకొచ్చారు సెప్టెంబర్ చివర్లో తీసుకొచ్చి నిరుద్యోగ బస్సు యాత్రకు ఈయన మీద ఒక కమిటీ వేసిన దాంట్లో ఈయన నిరుద్యోగ బస్సు చైతన్య బస్సు యాత్రకు చైతన్య యాత్ర బస్సుకు ఈయన కన్వీనరు ఈయన కథలు ఏందంటే మాకు ఇక చాలా తెలుసు వాస్తవాలు అనేక తోడాలి ఈయన అక్కడిక్కడ ఇన్స్టిట్యూట్లలో డబ్బులు అడుకొచ్చి కూడా అనేది ఒకటి ఉంది ఒక అపవాదం అయితే ఉంది ఇది మరి దీన్ని వీళ్ళు చేయాలో దానివైపు కూడా మేము చేస్తున్న ఎన్నికల ఇస్తాం ఈ ఇంద్రప్రసాద్ నాయక్ అనే వ్యక్తి ఈ రియాజు బస్ యాత్రలో మాకు ఇచ్చిన ఇరవై ఆరు వేల రూపాయలు ఇరవై ఆరు లక్షలు ఇరవై ఏడు ఇరవై లక్షల రూపాయల వరకు ఉన్నాయి దాదాపు ఆ ఇరవై ఏడు లక్షల రూపాయలను వీళ్ళు ఏం చేసిరు ఆ రోజు మాకు బస్ యాత్రకు మా ఎమ్మటి ఉండి చేసినటువంటి సారు జార్ఖండ్ పిసిసిగా ఉండి రిటైర్డ్ అయినటువంటి సారు అజయ్ కుమార్ సార్ అనే వ్యక్తి మాకు బస్సు యాత్రకు ఎంతో దగ్గర ఉండి చేసినటువంటి అజయ్ కుమార్ సార్ దగ్గర వీళ్ళంతా ఉండి వచ్చి డబ్బులు తీసుకు ఇచ్చి ఇప్పించిండు మాకు నేను అక్కడనే ఉన్నా బస్సు యాత్రకు పిల్లలు ఇటు ఇబ్బంది పడద్దు అని చెప్పేసి ఇరవై ఏడు లక్షలు శాంక్షన్ చేపిస్తే ఇరవై ఏడు లక్షల్ని వీళ్ళేం చేసిర్రు అసలు ఇరవై ఏడు లక్షలని మేము బయట రోడ్ల మీద తిరిగినా చేసినాం ఇంకా దాని గురించి ఇంకో టాపిక్ ఇంకో వీడియో చేస్తాం అది సపరేట్ టాపిక్ అయితే ఇక్కడ చూడండి ఇక్కడ ఇదే మళ్ళీ అశోకు ఇక్కడ మొన్న దీక్ష చేసిండు ఇక్కడ ఆర్కే స్నేహి తీసుకొని వచ్చిండు ఇదే అశోకును అరెస్ట్ చేశారు మళ్ళీ ఇక్కడ నిమ్మరసం ఇచ్చిందేమో బల్మూరే గడు నిమ్మరసం ఇచ్చిండు అక్కడనే ఆ రోజు గొడవ గాడి పంపించిండు గ్రూప్ టూ కాడికి ఆయన మళ్ళీ అరెస్ట్ అయినాక బెయిల్ తెచ్చిండు ఇక్కడ కుసోబెట్టింది ఆయన చిక్కడపల్లి లైబ్రరీల పోస్టుల గురించి చర్చ అయినాక దీక్ష కుసమ్మ అని చెప్పి అన్ని చేసుకొని దీక్ష కుసో ఇక్కడ మళ్ళీ ఈయమో అరెస్ట్ అయిండు అరెస్ట్ అయినాక నిమ్మరసం తాపించిండు ఇగో ఈ దొంగ ఇంద్రకుమార్ వీళ్ళు దొంగలు ఇగో ఇట్లా అనమాట మరి ఈ దొంగ ఈయనను దీక్షల కూర్చోబెట్టి ఎమ్మెల్సీ ఈ రోజు ఆయన దగ్గరికి ఎందుకు పోయాడు మరి ఈయన అంటాడు ఇదే అశోక్ అసలు నాకు ఎమ్మెల్సీ చేయాలని లేదు ఏం లేదు నాకు అది ఇదే స్టోరీలన్నీ చెప్తున్నాడు మరి ఇదే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ దాని గురించి ఓట్లు ఎట్ట చేయాలి ఓటు ఎట్ట వినియోగించ అప్లై ఎట్ట చేయాలని చెప్పిండు ఈయన ఇగో ఈ ఈ అబ్బాయి ఖమ్మంపాటి సత్యనారాయణ ఈయన గా పోటీ చేసి ఈయన కాంగ్రెస్కి ఏమైనా డైరెక్ట్ చెప్పలేదు ప్రజా వ్యతిరేకత ఉంది వాళ్ళు నిరుద్యోగులు నెట్ ఉపయోగించుకున్నారు ఆ రోజు వీళ్ళు ఎలివేట్ అయ్యేందుకు కేసీఆర్ మీద పడతాం కేసీఆర్ మీద పోరాడేందుకు అందరం వీళ్ళని అభినందించాలి కానీ ఈయన గా చేసిండు కాంగ్రెస్ గెలవాలని అక్కడ చెప్పలేదు డైరెక్ట్గా గా ఇద్దరు కలిసి ఎమ్మెల్సీకి ఎట్లా ఓటుకు అప్లై చేసుకోవాలని చేసిర్రు చేసిండు ఈయన డేటా మొత్తం మళ్ళీ ఇస్తే ఈయన ఈయన ఆఫీస్ నుంచే అందరికి అప్లై చేసిర్రంట ఈయన రెండు లక్షల ఓట్లు ఫిల్ చేసిర్రంట ఇది వీళ్ళ తతంగం అయితే ఇప్పుడు మళ్ళా ఇప్పుడు ఇన్ని కథాలు చేసే అశోక్ మరి ఇంత ఈ అశోక్ ఇంకొకటి చూడు కాంగ్రెస్ కి ఎట్లా సంబంధం ఉందనేది ఇదే అశోక్ గురించి రేవంత్ రెడ్డి గారికి ఉన్నటువంటి ఒక మీడియా బిగ్ టీవీలో ఈయన గురించి ఇంటర్వ్యూ ఇస్తారు అన్ని చేస్తారు ఈయన గురించి లైవ్ పెడతారు కానీ ఇదే బక్క జర్సన్ అన్న గురించి కాంగ్రెస్ రావడానికి కష్టపడ్డ బక్క జర్సన్ గారి గురించి ఎందుకు ఇంటర్వ్యూ చేయరు లైవ్ ఎందుకు చేయరు ఇక బక్క గారు తీన్మార్ మల్లయ్య గురించి ఆయన దొంగగా చేస్తుండే బ్లాక్ మెయిల్ రాజకీయం చేస్తుండీ ఎమోషనల్ గా చేస్తుండని ఒక రెండు కాళ్ళు లేనైనా ధర్నా చేస్తుంటే ఈయనది మాత్రం ఈ బిగ్ వాళ్ళు మాత్రం ఎక్కడ కవర్ చేయరు అన్ని యూట్యూబ్ ఛానల్ కవర్ చేస్తుంటే ఇక కాంగ్రెస్ ఛానల్ కట్ల మైలేజ్ ఇస్తారు వీళ్ళు అసలు వీళ్ళు ఈ తీన్మార్ మల్లయ్య అశోక్ అనేటోడు వీళ్ళు చట్టసభలకు పోయే పోయి అర్హత ఉందా లేదా పక్కా ఇప్పుడు చెప్తున్నాం కదా ఆ రోజు గ్రూప్ టూ అప్పుడు పంపించింది ఆయనే అరెస్ట్ చేయించి కొట్లాడితే అరెస్ట్ చేయించింది ఆయనే బెయిల్ తెప్పించింది ఆయనే మొన్న కూడా దీక్ష గుసా పెట్టింది పలుమూరి వెంకటే బెయిల్ తెప్పించింది పలుమూరి వెంకటే ఇం నిమ్మరాజం దాపింది ఆయన ఇంటికి వచ్చి తోలిందా ఇక్కడ మనకు అందరికీ క్లియర్ గా కనబడుతుంది కాంగ్రెస్ బిగ్ టీవీలో ఇంటర్వ్యూలు పెట్టించారు జర్సన్ అన్న దారి ఒక టీవీ రాదు కాంగ్రెస్ ఎందుకు ఇచ్చిన కాడికి మరి ఈ ఛానల్ కి ఎందుకు కనిపి ఆ రోజు టీవీ నైన్ అన్నింటిని తిట్టారు కదా అసలు వీళ్ళు నిజంగా చట్ట సభలకు ఈ తీర్మార్మాల పనికి వస్తాడా చూడు ఇక్కడ నన్ను సంపురి అరే నువ్వు పోరాడేటటువంటి ముప్పై నువ్వు నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు చచ్చిపోయిన కాంగ్రెస్ పార్టీని నువ్వే నువ్వు వస్తారా నాయన నువ్వు సావద్దు నేను నన్ను సంపు నాకు శాసన మండలి పంపితే పంపురు లేదంటే శ్మశానాన్ని పంపమని ఇక ఈయన చెప్తాడు ఈయన ఈయన ప్రచారం ఇక అశోక్ చూడు శాసన మండలికి మేధావులు పోవాలి వీళ్ళ మేధావి ఎంత డోర్లో తనమో ఈయడే ఎమోషనల్ గా బ్లాక్మెయిల్ చేస్తాడు అందరి కుల సంఘాల దగ్గరికి వెళ్తుంటాడు మేధావుల దగ్గర కులాలు ఇవన్నీ ఎందుకు చట్ట సభలలో పోవాల్సిన వాళ్ళు ఎమ్మెల్యే లెక్కనే చేస్తారు ఇక్కడ మళ్ళీ ఈయన అల్లటి పట్టుకొని చేస్తాడు ఇడ మొన్నటి వరకు ఉద్యమంలో ఉన్నటువంటి పాఠాలలో ఎక్కడ కానీ ఈ కుల వృత్తుల పైన కుల ఆశ్రిత కులాలపైన క్వశ్చన్స్ వస్తాయి ఈ ఉద్యమ చరిత్ర పదేళ్లలో ఎక్కడ కానీ మరి ఇటు మోగ కట్టుకొని ఆయన వస్తువుల గురించి ఎక్కడే చెప్పలే ఇది కులాన్ని తీసుకొచ్చి వీళ్ళు ఎమోషనల్గా ఓట్లాడతాడు ఇది ఎమోషనల్ గా ఓట్లాడుతాడు అనే కులాన్ని చూసి అడుగుతాడు ఇక ఫ్రీ బీస్ ఇవ్వద్దు ఎక్కడున్నా కానీ ఇప్పుడు జనరల్ ఎలక్షన్లో ఫ్రీ బీస్ ఇస్తారు మరి అలా డబ్బులు ఇస్తుంటే పుస్తకాలు ఇస్తా ఉంటాడు మరి రేపు ఎమ్మెల్సీ అయినాక బిర్వాద సంపాదించినాక మరి ఏమిస్తా ఒకళ్ళు స్కూటీ ఇస్తా ఒకళ్ళకి ల్యాప్టాప్ ఇస్తా ఇంకొకళ్ళకి ఆడోళ్ళకి ఇస్తావు ఇది ఇస్తావు పుస్తక తాళాలు ఇస్తావు మొగాళ్ళకి ఏమి ఇస్తావు ఇక వాళ్ళకి అందరికి వీళ్ళు లిక్కర్లు తాపి ఇక మరి ఎమ్మెల్యే ఓట్లు వచ్చేసరికి ఇంకేమిస్తాడు చూడు జనాలను ఎంత సమీకరించిండు వీళ్ళందరూ రేపు ఒక కొద్ది వరలో ఇటు నిరుద్యోగులు ఉన్న వాళ్ళు రేపు అందరు గ్రూప్ టు గ్రూప్ అన్న ఆఫీసర్లకు కావాల్సిన వాళ్ళని అందరినీ ఎక్కించి వీళ్ళందరినీ బయటికి డబ్బులు తీసుకొచ్చి ఆడోళ్లతో కోలాటాలు వేపిచ్చి అంత అల్లో కల్లోలంగా ఒక ప్రధాన పార్టీలు ఎట్ట చేస్తారు అట్లా ఈయన మేధావితనం ఎక్కడుందో ఒక ఆయన అంటాడు అశోక్ సారు ఒక ప్రొఫెసర్ అంటాడు అయిగా చూడు ఎట్లా బస్సులు పెట్టి ఇన్ని పెట్టి ఇన్ని డబ్బులు యానించి వస్తున్నాయి ఇదంతా వెనకం ఉండి నడుపుతున్నటువంటి ఈ ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్సీ ఈ బల్మూరి వెంకట గారు ఇస్తున్న డబ్బుల వల్ల వీటి వల్ల నడుస్తున్నటువంటి తంతు దయచేసి నిరుద్యోగులారా ఆలోచించండి కట్టర్ ఫైటర్గా ఉన్నటువంటి అన్నకు ఓటేయండి అశోక్ అనే వ్యక్తి అన్న నొడగొడతందుకు దించినటువంటి ఒక బూటకపు మనిషే మల్లయ్యను గెలిపించడానికే వీళ్ళందరూ పన్నిన పన్నాగం బల్మూరి వెంకటైన రియాజ్ అయినా కాంగ్రెస్ పెద్ద నాయకులైనా వీళ్ళందరూ కొంతమంది అందరు కాదు కాంగ్రెస్లో ఎనభై తొంభై శాతం నాయకులకు బక్క అన్న గెలవాలని ఉంది కొందరు మూర్ఖులు కొందరు వాళ్ళ స్వప్రయోజనాల గురించి ను గెలిపించడానికి కాంగ్రెస్ కొరకు పాటుపడ్డ బక్క అన్నను ఇంటికి పంపించాలని చూస్తున్నారు కానీ తెలంగాణ సమాజం ఆయనను అక్కున చేర్చుకొని గెలిపిస్తుంది నిరుద్యోగులారా అశోక్ను నమ్మొద్దు అశోక్ అనే వ్యక్తి ఒక బూటకప్పు వ్యక్తి ఆయన దొంగ దీక్షలు చేసిండు ఆయనను ఆలోచించండి మొన్న ఆయన తోటి దీక్ష తీన్ తీన్మార్మల్ లేక ఏ విధంగా మద్దతు ప్రకటించిడు ఒక్కసారి మీరు ఆలోచించుకోవాలి ఈ అశోక్ అనే వ్యక్తి ఒక ఫేక్ ఆయనకు మొన్న ఇప్పుడే ఇంకొకరు చెప్పారు మూడు కోట్లు అడిగిండంట మారు మళ్ళీ విత్ డ్రా కావాలని అన్నని కొరకు ఇంత చేసినా కానీ అంటే అన్నని కొరకు ఎక్కువ ఉంది మళ్ళీ అడీట్ అయితే తట్టింది ఏదంటే మూడు కోట్లు అన్న మరి విత్డ్రా అవుతుంటే ఏ మూడు కోట్లు ఎందుకులే కానీ నీకు తర్వాత సెట్ చేస్తా గానీ ఇక నువ్వైతే గట్టి నువ్వు నిరుద్యోగుల కళ్ళు తిరుగు నేను ఇక ఇటు ఉపాధ్యాయులు ఈ సంఘాలు తిరుగుతా నువ్వు పక్క నిరుద్యోగుల వైపే ప్రచారం చేయని చెప్పినాడు నిరుద్యోగుల వైపే వస్తున్నాడు నిరుద్యోగుల ఓట్లు అన్న చూడండి ఆయన ప్రచార సరణిలో ఎక్కడ కానీ ఉపాధ్యాయులు కానీ ఎక్కడ కానీ ఎవరిని కలవట్లేదు అక్కడక్కడ అట్లా వీడియోలో చేసి పెడుతున్నాడు మొత్తం నిరుద్యోగుల ఓట్లు చీల్చడానికి పక్క జడ్సన్ ఉండగొట్టడానికి దయచేసి జడ్సన్ గెలిపియాలి ఫార్టీ వన్ నెంబర్ మీద మీ మొదటి ప్రధాన ఓటు వేయాలి